గాయత్రీదేవి పరాశక్తి స్వరూపం. ఆమెకు ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సకలైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రీదేవికి సంధ్యాదేవి అని కూడా పేరు. పొద్దున సమయంలో గాయత్రిగా, మధ్యాహ్నం వేళ సావిత్రిగా, సాయంకాల వేళ సరస్వతిగా మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రీ జపపారాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుడి శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అరుణుడికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు, బ్రహ్మదేవ, నాకు మృత్యువు లేని జీవనం కావాలి అన్నాడు. ప్రకృతికి విరుద్ధంగా మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని, మరేదైనా వరం కోరుకో అన్నాడు బ్రహ్మదేవుడు. మరణం అనివార్యం అయితే యుద్ధరంగంలో కానీ, శస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవ్వరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళు గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు. దానికి బ్రహ్మ తదాస్తు అన్నాడు. వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. యుద్ధానికి సిద్ధపడమని దేవతలతో చెప్పాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంటపెట్టుకుని వైకుంఠానికి రాగా అప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు కలిసి కైలాసానికి వెళ్ళారు. కైలాసంలో ధ్యాముద్రలో ఉన్న పరమశివుడు వారి సమస్య విని ఆ రాక్షసుడు గాయత్రీ జపపారాయణుడని, అతడు గాయత్రీ జపాన్ని మానివేయడమో లేదా మరిచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి, అందుకు తరుణోపాయం కోసం పరాశక్తి అయిన గాయత్రీదేవిని ప్రార్థించమని చెప్పాడు శివుడు. దేవతలంతా ఈశ్వరుని సూచన ప్రకారం గాయత్రీదేవిని ఆరాధించారు. అరుణుడి చేత గాయత్రీ జపం మాన్పించడానికి దేవగురువైన బృహస్పతికి ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుడి వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడును కదా, మీరు దేవగురువులు. దేవతలు నాకు శత్రువులు. నాతో మీకేమి పని? మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు.
అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీదేవిని నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు. కనుక మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు బృహస్పతి. ఆ మాటలు విన్న అరుణుడిలో దురభిమానము, దురహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రీదేవి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రీ మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుడి వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రీ మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. దేవతలంతా కలిసి గాయత్రీదేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరిస్తుంది. అరుణుడి వల్ల కలిగే ఆపదల గురించి చెప్పి వారి బాధలను తీర్చాలని సంకల్పిస్తారు. అప్పుడు పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పవేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని శబ్దం చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటానుకోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుడిని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. రెండు కాళ్ళు నాలుగు కాళ్ళ ప్రాణులచే తనకు మరణం లేకుండా వరం కోరుకున్న అరుణుడు ఆరు కాళ్ళు గల తుమ్మెద వల్ల మరణించాడు. తమను కనుకరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఓం శ్రీ మాత్రే నమః.